వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. చాలా మంది నీతో నాకే పని, పో, పో, పో అంటాడు. ఎవరు? ఏమంటాడు మగ ఆయన? నీతోనే పెద్ద లెక్కనా అంటాడు. ఆడోళ్ళు కూడా నువ్వు ఉంటే లేకపోతే పెద్ద లెక్క అంటాడు. గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్త. చెట్టు కింద ఉన్నప్పుడే నీడ, చెట్టు బయటికి పోతే పురుషుడు చెట్టు లాంటి వాడు. ఆమేన్. పురుషుడు చెట్టు లాంటి వాడు, ఆ చెట్టుకు నీరు లాంటిది స్త్రీ. ఎవడో అర్థమైందా? చెట్టుకి మరి నీరు లేకపోతే చెట్టు ఏమవుతుంది? మరి చెట్టు లేకపోతే అది సంగతి. ఒకదానికి ఒకదాని లింకు. సహాయము, చెట్టు ఎదగాలి, చెట్టు ఫలించాలంటే నీటి ప్రవాహము ఉండాల్సిందే. సహాయము చేసుకోవాలి, సహాయము చేసుకోవాలి. పిల్లారా దయచేసి గమనించండి. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, తప్పకుండా ఒకరికి ఒకరు సహకారిగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేశాడు. మూడో మాట చెప్దాం రండి. మూడో మాట 2వ అధ్యాయం 24వ వచనం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని
కాబట్టి పురుషుడు తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనవలెను.
తన భార్యను వారు ఏక శరీరమై ఉందురు.
అంటే విడివిడిగా ఉండటం దేవుని చిత్తమా? కాదు. ఎలా ఉండాలట? ఏక శరీరమై ఉండటానికి. అసలు వీళ్ళు ఏక శరీరమా కాదా? ఏమండి, అవ్వ ఆదాములో ఉన్నప్పుడు ఏమై ఉన్నాడు? ఏక శరీరమై ఉన్నాడు. ఏమండి, ఆదాములో నుంచి అవ్వ తీయబడదు కనుక తీయబడక మునిపేవారు ఏక శరీరం, ఏక శరీరం. అందుకోసమే దేవుడు అంటున్నాడు, బిడా నిన్ను ఆదాములో నుంచి తీసి నిన్ను వేరుపరిచిన నువ్వు ఏక శరీరమై ఉండాలి. ఏక శరీరమై ఉండడానికే నిన్ను తీసుకొచ్చాను తప్ప వేరుగా ఉండడానికి వీలు లేదా. వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసింది ఏకముగా ఉండటానికే. ఏమంటే ఒక మాట చెబుతున్నాను, వీళ్ళకి పిల్లలు పుడతారు, వాళ్ళు పెరుగుతారు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళకు వివాహ వ్యవస్థ వస్తుంది, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. తర్వాత మిగిలేది ఎవరు? ఎవరు మిగిలేది ఎవరు? ఇద్దరే. ఎవరిదాకా? అందుకోసం మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో దూరం అవుతారు. కానీ జీవితాంతం తోడ ఏక శరీరమైనటువంటి వాళ్ళు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఏకమయ్యుందురుగాక. కనుక దేవుడు ఏర్పాటు చేసిన ఆ మహోన్నతమైన మర్మమును మీరు గమనించుదురుగాక. బైబిల్ సెలవిస్తుంది, వివాహం మాట ఒక గొప్ప మర్మమట. వివాహం ఒక గొప్ప మర్మము. కనుక ఏక శరీరమై ఉండాలి. మొదటిది.